నమస్తే అండి, నా పేరు Uma. Welcome back to Dream Kitchen. ఈరోజు మన డ్రీమ్ కిచెన్లో కర్రీ పాయింట్ స్టైల్లో పెసరపప్పు పాలకూరని కమ్మగా, టేస్టీగా, సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీతో షేర్ చేసుకుంటాను. చాలామంది పెసరపప్పు కాంబినేషన్ అనగానే చప్పగా ఉంటుంది, టేస్టీగా ఉండదు అనుకుంటారు. అలాంటి వాళ్ళు కూడా ఇష్టంగా తినేలాగా మీరు ప్రిపేర్ చేయాలి అంటే వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు కూడా తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ రూపంలో తెలియచేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా లేట్ చేయకుండా ఈ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక కుక్కర్ తీసుకుని ఒక కప్పు పెసరపప్పుని యాడ్ చేసుకోవాలి. అలాగే టూ టేబుల్ స్పూన్స్ వరకు కందిపప్పు కూడా యాడ్ చేయండి. ఇలా మనం కందిపప్పు రెసిపీ చేసేటప్పుడు పెసరపప్పు, పెసరపప్పు రెసిపీ చేసేటప్పుడు కందిపప్పు యాడ్ చేస్తే మంచి టేస్ట్ వస్తుందండి. తర్వాత పెసరపప్పుని రెండు సార్లు కడిగేసుకుని సరిపడా వాటర్ యాడ్ చేసుకుని ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఒక ఉల్లిపాయ, నాలుగు పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు కూడా యాడ్ చేసేసుకుని పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకుని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. మీకు ఈ రెసిపీ టేస్టీగా ఉండాలి అంటే మీకు ఒక చిట్కా చెప్తాను. పెసరపప్పు కాంబినేషన్లో ఎప్పుడైనా మనం పప్పు ప్రిపేర్ చేసుకుంటే కనుక పచ్చిమిర్చిని ఎక్కువ యాడ్ చేయండి. ఆ పచ్చిమిర్చి స్పైసీ అంతా కూడా పప్పుకి పట్టి చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత స్టవ్ వెలిగించుకుని పాన్ పెట్టుకుని టూ టేబుల్ స్పూన్స్ వరకు నెయ్యి యాడ్ చేసుకోండి. ఎప్పుడైనా సరే మనం పప్పు కాంబినేషన్లో రెసిపీస్ చేసేటప్పుడు నెయ్యితో తాలింపు పెట్టుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. అలాగే వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా యాడ్ చేసుకుని నెయ్యి కరిగిన తర్వాత, ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఐదారు వెల్లుల్లి రెబ్బలు, వన్ టేబుల్ స్పూన్ మినప్పప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకుని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత కరివేపాకు యాడ్ చేసుకుని కరివేపాకును కూడా ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు ఫ్రై అయిన తర్వాత ఎండుమిర్చిని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను నాలుగు ఎండుమిర్చిని యాడ్ చేస్తున్నాను. తర్వాత ముందుగా మనం శుభ్రం చేసి పెట్టుకున్న పాలకూరని యాడ్ చేసుకుని అడుగు నుంచి బాగా ఒకసారి కలుపుకోవాలి. ఎప్పుడైనా సరే పప్పు రెసిపీస్ చేసేటప్పుడు ఇలా ముందే మనం తాలింపు పెట్టేసుకుని ఆ తాలింపులోనే కూరగాయలు కానీ లేదా ఇలా ఆకుకూరలు కానీ వేసుకుని ఇలా మగ్గించుకున్నామంటే ఆ పోపు స్పైసీ అంతా కూడా మనం తీసుకున్న వెజిటబుల్స్కి కానీ ఆకుకూరలకి కానీ పడుతుంది. మంచి టేస్ట్ వస్తుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. తర్వాత ముందుగా ఉడకబెట్టుకున్న పప్పును కూడా వేసేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకుని ఒక గ్లాస్ వాటర్ వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం కొత్తిమీరని యాడ్ చేసుకుని ఒకసారి మిక్స్ చేసేసుకుని ఒక టూ మినిట్స్ కనుక ఉడికించుకున్నామంటే ఎంతో టేస్టీ అయిన పెసరపప్పు పాలకూర రెడీ అయిపోయినట్లే. మీరు కూడా ఎప్పుడైనా పప్పు కాంబినేషన్లో రెసిపీ ప్రిపేర్ చేసినప్పుడు ముందుగా తాలింపు పెట్టుకుని తర్వాత ఆకుకూరలు కానీ వెజిటేబుల్స్ కానీ యాడ్ చేసుకుని ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. జనరల్గా అయితే మనం ముందే పప్పు టమాటా కానీ పప్పు ఆకుకూరలు కానీ చేసుకున్నప్పుడు మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత లాస్ట్లో పోపు వేస్తాం కదా, అలా వేయకుండా ముందే పోపు పెట్టుకుని తర్వాత ఈ పప్పుని యాడ్ చేసుకుని ఆ పోపులోనే ఈ విధంగా పప్పుని టూ మినిట్స్ ఉడికించుకున్నారంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా తప్పకుండా ఈ వీడియోని ఫాలో అవుతూ ఈ విధంగా రెసిపీని ప్రిపేర్ చేసి మీ ఇంట్లో వాళ్ళకి వేడివేడి అన్నంలో నెయ్యి వేసి సర్వ్ చేయండి, చాలా ఇష్టంగా తింటారు. మన ఛానల్లో పప్పు కాంబినేషన్లో రెసిపీస్ చాలా ఉన్నాయండి. ఆ వీడియోస్ లింక్స్ని కూడా ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఎవరికైనా అవసరం అనుకుంటే ఒకసారి చూడండి. మరెన్నో quick and tasty veg recipes కోసం మన Dream Kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.